ఆర్మూరు పట్టణంలోని లిల్లీపుట్ పాఠశాల విద్యార్థులు అబాకస్లో సత్తా చాటారు. ఉత్తీర్ణులైన వారికి సర్టిఫికెట్లు, బహుమతులు అందజేశారు. పాఠశాల కరస్పాండెంట్ రామకృష్ణ మాట్లాడుతూ, తమ పాఠశాల విద్యార్థులు స్టేట్ లెవెల్లోనూ, జిల్లా స్థాయిలోనూ ఉత్తీర్ణులు కావడం ఆనందంగా ఉందని, విద్యార్థులకు బహుమతులు అందజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ దాసు, అబాకస్ టీచర్ సృజన, శ్వేత, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కంగ్రాచులేషన్స్ సెకండ్. ఈరోజు మా లిల్లీపుట్ పాఠశాలలో ఆల్ సబ్జెక్ట్స్తో పాటు అబాకస్ కూడా ఎక్స్ట్రా నేర్పడం జరుగుతుంది. ఇది ఒక కిట్తో మ్యాథ్స్ను స్పీడ్గా చేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది అబాకస్. ఈ అబాకస్ చేయడం వల్ల పిల్లలు చాలా షార్ప్గా తయారవుతారు. సో వేదిక్ మ్యాథ్స్ కూడా ఫిఫ్త్ క్లాస్ నుంచి వేదిక్ మ్యాథ్స్ ఉంటుంది, ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ వరకు. ఈ ఫోర్త్ క్లాస్ వరకు ఈ అబాకస్ ఉంటుంది, ఫస్ట్ టు ఫోర్త్ వరకు. పిల్లలందరూ కూడా స్టేట్ లెవెల్లో శ్రీనిక అనే అమ్మాయి స్టేట్ లెవెల్లో కూడా సెలెక్ట్ అయింది. చాలా సంతోషకరం. ఈ ఈ టోటల్ ఎఫర్ట్స్ కూడా మా టీచర్స్, అబాకస్ టీచర్స్ అయినటువంటి మా సృజన మేడం కానీ, మా స్వాతి మేడం కానీ చాలా బాగా చెప్పి వీళ్లకు అబాకస్ అనేది వీళ్లకు చాలా చక్కగా నేర్పినందుకు thank you. So ఇంత చక్కగా మాకు పేరెంట్స్ అందరు కూడా ఆదరిస్తున్నందుకు thank you. ఈరోజు యూకేజీ వాళ్ళది పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా జరిగింది. యూకేజీ పేరెంట్ టీచర్ మీటింగ్లో పేరెంట్స్ అందరూ కూడా పిల్లలు చదివే విధానాన్ని చూసి ఆశ్చర్యపోయారు. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పిల్లలు చదవడం, వాళ్ళు చెప్పే విధానాన్ని కూడా. సో పిల్లలందరూ కూడా ఈ స్పీడ్ అబాకస్ చేయడం వల్ల చాలా షార్ప్ మైండ్ తోటి యాక్టివిటీస్గా ఉంటాయి. సో మెంటల్ అబిలిటీగా, రీజనింగ్ క్వశ్చన్గా వీళ్ళు మంచిగా ఆలోచిస్తూ చేయగలుగుతారు. సో ఈ విధంగా చేస్తున్నందుకు thank you. Parents అందరు కూడా మమ్మల్ని ఆదరిస్తున్నందుకు thank you. Thank you to all. Thank you madam. Congratulations madams అందరికి కూడా. Thank you.